రాష్ట్రంలో ration card ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. అదేంటంటే ఒకటి దిశ, రెండు ఆరోగ్యశ్రీ. ఈ రెండు యాప్లో కూడా వారి ఫోన్లో అయితే ఉండాల్సిందే. పేదవాడికి ఆరోగ్యశ్రీని మరింత చేరువ చేసే ఉద్దేశంతో కొత్త పథకానికి శ్రీకారం చుట్టి తీసుకొచ్చిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పడం అయితే జరిగింది. దేశంలో ఎక్కడా లేని విధంగా పేదవాడికి ఖరీదైన వైద్యం అందిస్తున్నామని, వైద్యం కోసం ఖర్చు 1000 రూపాయలు దాటితే ఆరోగ్యశ్రీ కిందకు వచ్చేస్తుందని, ఇక్కడ నుంచి ఆరోగ్యశ్రీ పరిధి 25 లక్షలకైతే పెంచుతున్నామని, ఆరోగ్యశ్రీ చికిత్సల సంఖ్యను కూడా పెంచామని, రాష్ట్ర వ్యాప్తంగా 2513 ఆసుపత్రుల్లో ఆరోగ్య సేవలు అందిస్తున్నామని చెప్పారు. సో అందువల్ల అయితే ముఖ్యంగా చెప్పిందంటే ప్రతి ఇంటా కూడా తప్పనిసరిగా ఉండాల్సిందే. ప్రతి ఇంట్లో దిశ, ఆరోగ్యశ్రీ యాప్లు ఉండాలని, ఆరోగ్యశ్రీ కొత్త కార్డుల్లో పేషెంట్కు సంబంధించిన అన్ని వివరాలు కూడా ఉంటాయని, QR code ద్వారా పేషెంట్ వివరాలన్నీ కూడా డాక్టర్లు తెలుస్తాయని, ఆరోగ్యశ్రీ సేవల గురించి తెలిసిన వ్యక్తి తెలియని వ్యక్తి ఎవరు ఉండకూడదని, ఇప్పటికే డోర్ డెలివరీకి సంబంధించిన ట్రయల్ రన్ స్టార్ట్ చేశామని, ఆరోగ్యశ్రీ ద్వారా చికిత్స పొందిన వారికి మందులు ఉచితంగా డోర్ డెలివరీ కూడా చేస్తారని చెప్పారు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యశ్రీ కార్డున ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు యాప్లు కూడా వారి ఫోన్లు ఇన్స్టాల్ చేసుకోవాలని చెప్పారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.